Hi friends, welcome to Telugu Creation channel. So friends, నా పేరు లింగం అండ్ ఈ వీడియోలో నేను మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. సో అదేంటంటే WhatsApp మనకు ఒక లేటెస్ట్ ఫ్యూచర్ తేబోతుంది. సో ఆ ఫ్యూచర్ గురించి నేను ఈ వీడియోలో మాట్లాడతాను. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తే మీరు కింద కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇందులో ఏంటంటే మనకు WhatsApp తెస్తున్న లేటెస్ట్ ఫ్యూచర్ ఏంటంటే WhatsApp లో మనము పొరపాటున స్పీడ్లో టైప్ చేసి మెసేజ్ అనేది సెండ్ చేసేస్తుంటాం. ఒక్కోసారి పొరపాటున సెండ్ అయిపోతుంది. సో ఆ సెండ్ అయిన మెసేజ్ని డిలీట్ చేసుకోవడం ఎలా అని చెప్పేసి WhatsApp తేబోతుంది ఫ్యూచర్. సో డిలీట్ ఆప్షన్ అనేది ఇస్తుంది. సో అది కూడా ఏంటంటే 5 నిమిషాల లోపు మీరు పంపిన మెసేజ్ని డిలీట్ చేసుకునే చాయిస్ ఉంది. దాన్ని మీరు ఎడిట్ చేసుకోవచ్చు కూడా. అండ్ ఎడిట్ చేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఇచ్చేసి సెండ్ చేయొచ్చు, లేదంటే పర్మనెంట్గా డిలీట్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, 5 నిమిషాల లోపు మాత్రమే ఇది మెసేజ్ అనేది డిలీట్ అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత మీరు ఎంత ట్రై చేసినా కానీ, అంటే సెండ్ చేసిన 5 నిమిషాల లోపు మాత్రమే డిలీట్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఎంత ట్రై చేసినా కానీ డిలీట్ కాదనమాట. సో దీన్ని రీకాల్ అని చెప్పేసి WhatsApp తేబోతుంది ఫ్యూచర్ అనేది. సో చూద్దాం, ఇప్పటి వరకు అయితే అది ఫ్యూచర్ అనేది తేలేదు. సో నెక్స్ట్ అప్డేట్లో ఇవ్వబోతుందంట ఈ ఫ్యూచర్ అనేది. సో ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. సో ఇంతే friends, thank you for watching this video. Have a nice day. Bye.